హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను రెండు రోజుల నుంచి వీడియోస్ పెట్టట్లేదండి, మనసేం బాగలేదు, అందుకే వీడియోస్ పెట్టట్లేదు. ఎవరు ఏమనుకోవద్దు. ఇప్పుడు విషయానికి వద్దాము. నేను ఇవాళ క్యాప్సికం కూర చేస్తున్నాను. ఇది క్యాప్సికం కూర తినని వాళ్ళు కూడా ఇలా చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, రుచిగా కూడా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. ముందుగా క్యాప్సికం కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందాము. దీంట్లో ఒక గంట ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు తాలింపు గింజలు అన్నీ కలిపి ఉంటాయి కదా, పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి కొన్ని వేసుకుందాము. ఇవి ఒక నిమిషం వేగినాక కరివేపాకు వేసుకుందామండి. చిన్న మంట పెట్టి తాలింపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి కూరలు. ఇది ఒకసారి కలుపుకొని దీంట్లోకి నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఇవి కొంచెం ఎర్రగా వచ్చే విధంగా వేపుకోవాలండి. ఇలా ఒకసారి ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఒక స్పూను అల్లం చిన్నులపై దంచిన పేస్ట్ వేస్తున్నాను. ఈ రెండు కొంచెం ఎర్రగా వచ్చే విధంగా వేపుకుందాము. ఇప్పుడు మనం కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకుందాము. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా కుదురుతుంది కూర. చాలామంది ఇవి చూడడానికి పచ్చిమిర్చిలాగా ఉంటాయని ఇష్టపడరు చాలామంది, కానీ ఇలా చేస్తే కనుక చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కూర. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది మొత్తం ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత నేను చిన్న టమాటాలు మూడు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని క్యాప్సికంలో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది మొత్తం ఒకసారి కలిసేలా కలిపేసుకుందాము.
ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. కొంచెం ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడి వేసుకుంటే ఆ టేస్టు చాలా బాగుంటుంది. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుందాము. ఇది మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకోండి. మా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇది మొత్తం ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాము. ఇప్పుడు మూత తీసి కొంచెం ఉడికిందేమో చూసి ఒకసారి కలుపుకొని దీంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలండి. అంటే ఒక చిన్న గ్లాస్ తోటి ఒక గ్లాస్ పోసుకోండి, సరిపోతుంది. ఒక చిన్న టీ గ్లాసు కొంచెం వాటర్ పోసుకున్నాం కదా. ఇది మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకొని చిన్న మంట పెట్టేసి మూత పెట్టేద్దాము. కూర అనేది బాగా ఉడుకుతుంది. ఇట్లా మొత్తం కలిసేలా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు కూర ఉడికిందేమో చూద్దాము. చూసారు కదా, నీళ్ళు చాలా వాటికి పీల్చేసినాయి. కూర నైంటీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు దీంట్లో తగినంత కారం వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉన్నిద్దాము. మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు కూర ఉడికిందేమో చూద్దాము. కూర అయితే రెడీ అయిపోయింది. ఇది మొత్తం ఒకసారి కలుపుకుందామండి. కూర ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా రుచిగా కూడా ఉంటుంది. మా వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Bye bye. మళ్ళీ చెప్పు.
Bye bye bye.
Subscribe చేసుకోండి. Bye bye bye.